ఉత్సవాలలో భాగంగా ఈ రోజుకి 5 రోజులు పూర్తయ్యాయి. ఈసారి చాలా దేదీప్యమానమైనటువంటి అలంకారము, విశేషమైనటువంటి ప్రజాదరణ, అలాగే భక్తుల యొక్క సహాయ సహకారాలు చాలా చక్కగా కొనసాగుతున్నాయి. ఒక విషయం గమనించండి, వినాయక నవరాత్రులు ఎందుకు చేయాలి? ఏదో ఉల్లాసం కోసం పాటలు పెట్టుకొని ఎగరడం కోసమా? అసలు దీన్ని ఎవరు ప్రారంభించారు, ఎందుకు చేయాలి అంటే చాలా మందికి సమాధానం తెలియదు. వెనకటి నుంచి చేస్తున్నాం, మేము పుట్టినప్పటి నుంచి ఉంది, ఇంతే తెలుసు. మనకు స్వాతంత్రం రాకంటే ముందు బ్రిటిష్ పాలనలో మనల్ని కలవకుండా చూడడానికి, మనమందరం ఐకమత్యంతో ఉండకుండా ఉండడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేసి విడగొడుతూ వచ్చారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు అలాగే ఉన్నారు. దాన్ని కాదని అందరూ కలిసి ఎప్పుడు ఐకమత్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వినాయక నవరాత్రులను లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు మహారాష్ట్రలో ముంబై నగరంలో లాల్ బాగ్చా రాజా అని ఇప్పుడు ఎక్కడైతే పెద్ద వినాయకుణ్ణి ఉత్సవం చేస్తారో అక్కడ మొదటి వినాయకుణ్ణి బయట పెట్టడం జరిగింది. బయట అంటే అంతకంటే ముందు ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు చేసుకునేవాళ్ళు, పూజలు చేసుకునేవాళ్ళు, నిమజ్జనం చేసుకునేవాళ్ళు, ఇంతవరకే. అందరూ కలిసి ఒక దగ్గరికి వచ్చి ఈ పూజలో పాల్గొనాలి, ఐకమత్యంగా ఉండాలి, మన యొక్క ధర్మాన్ని పాటించాలి, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి అని దీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడేమైపోయింది, ఐకమత్యం పోయింది. ఎందుకు? ఒక ఊర్లో 1000 గణపతులు, ఒక కాలనీలో 100 గణపతులు. ఇది అవసరమా? ఒక్కసారి ఊహించండి. ఈ కాకతీయ నగర్లో ఇంచుమించుగా ఒక 40 గణపతులు ఉన్నాయి. అదే 40 గణపతుల మనుషులు ఒక దగ్గర చేరి గణపతి ఉత్సవం చేస్తే ఎంత బాగుంటది ఒకసారి ఊహించండి. ఇప్పుడు ఈ పక్క గల్లీనే పోటీతత్వంతో గణపతిని పెట్టడం వల్ల భక్తి పక్కన పెట్టండి, ఖర్చు, అదేవిధంగా రిస్క్. ఇప్పుడు అందరూ కలిసి ఇక్కడ గణపతిని పెట్టినప్పుడు మళ్ళా కొత్తగా ఎందుకు మేం చేస్తాం అంటే ఎవరికి వాళ్ళు విడిపోయే తత్వాన్ని మళ్ళీ అలవాటు చేసుకుంటున్నారు. అందరూ కలిసి చేసుకోవాల్సిన పండుగను ఎవరికి వాడు విడివిడిగా చేసుకోవడం వల్ల మళ్ళీ మనల్ని అనాల్సిన వాళ్ళు, అనకూడకుండా ఉండాల్సిన వాళ్ళు అంటూ ఉన్నారు. మీకేంటండి గల్లీకో గణపతి పెట్టుకుంటారు, కరెక్టే. కానీ అందరూ కలిసి ఒక దగ్గర పెడితే మన ఐకమత్యాన్ని ఎవరైనా పెంచగలుగుతారా?
తెంచలేరు. ఎందుకంటే ఒక పుల్లను మనం వెంటనే విరవచ్చు. అదే 100 పుల్లల్ని ఒక దగ్గర పెట్టి విరవమనండి, విరుస్తారా? కాబట్టి మనల్ని విడదీసే ప్రయత్నము సామాజిక మాధ్యమాలలో, అలాగే సోషల్ మీడియాలో, టీవీలో రకరకాలుగా జరుగుతుంది. మనం పేర్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి స్వాతంత్రం ఇచ్చేయాలి అని వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. అలాంటి భారతదేశం మనది. ఈరోజు మనల్ని విడదీయడానికి కులాలు, మతాలు, రకరకాల పేర్లు, ఒక పేరు ఎందుకు ఇక వాటిని అడ్డం పెట్టుకొని వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మనల్ని పాడు చేస్తున్నారు. అవునా? గణపతి దగ్గరికి రావడానికి ఎప్పుడైనా కులం అడిగిందా మన ధర్మం? నిజం చెప్పండి, అడగలే. పూజ చేయడానికి పంతులు వచ్చి పూజ చేసిండా లేదా? చేసిండు. మరి ఎవరు క్రియేట్ చేసిర్రు? మమ్మల్ని గుళ్ళలకు రానిస్తలేరు, మమ్మల్ని పూజ చేయనిస్తలేరు. ఇదంతా కూడా ఒక కుట్రలో భాగమే. కాబట్టి మనమందరం కలిసిమెలిసిగా ఉండడం వాళ్ళకి గిట్టదు. మనమందరం కలిసిమెలిసిగా ఆంజనేయ స్వామి ఉత్సవాలు చేసుకోవాలి, కలిసిమెలిసిగా రాముని ఉత్సవాలు చేసుకోవాలి, కలిసిమెలిసిగా గణపతి ఉత్సవం, దేవీ నవరాత్రులు చేసుకోవాలి. ఇవి చేసుకుంటూ ఉంటేనే మన పిల్లలకి మన ధర్మం గురించి చెప్పడం కుదురుతుంది. లేకపోతే రాబోయే తరాలలో హిందూ మతం అనేది ఒకటి ఉండేది అనే పరిస్థితి ఇంకా 40 సంవత్సరాలలో వచ్చేస్తది అని వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు. మనకు అవసరమా? మనం మన తరాలకి, రాబోయే తరాలకి ఏమందించాలి? సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, ధర్మము. ఈ ధర్మాన్ని మనం అందించకపోతే మన ధర్మాన్ని, మన దేశాన్ని పూర్తిగా నాశనం చేయాలని విద్రోహ శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. దాన్ని మనం ఖచ్చితంగా ఖండించాల్సిన విషయమే. అందుకని వినాయక మంటపాల్ని తగ్గించి వినాయక మంటపాల దగ్గర జనాలు ఎక్కువయ్యేటట్టు ప్రయత్నం చేయండి. ఇది నేను చెప్పాలనుకుని వచ్చాను. దయచేసి మన ఇంట్లో గణపతిని ఎట్లా చేయాలి, కానీ కాలనీ మొత్తానికి ఒక గణపతి ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకు అంటే ఖర్చు తగ్గుతుంది, జనాలు ఎక్కువైతారు, అందరూ తలా ఒక 100 రూపాయలతో పని అయిపోతుంది. ఇప్పుడు గుండాయిజం అయిపోయింది, 5,000 10,000 గణపతిని పెట్టుకుంటున్నాం. చిన్నపిల్లలు కూడా గుండాయిజానికి దిగుతున్నారు. ఏ మేము గణపతిని పెడుతున్నాం, పైసలు ఇవ్వవా? ఇదే ఎక్కడ అన్యాయం? ఒకటి దగ్గర ఉంటుంది, ఒకటి దగ్గర ఉండదు. అవునా? కాబట్టి ఒక్కసారి అందరూ కలిసికట్టుగా ఆలోచన చేసి ఒక కాలనీకి ఒక గణపతి ఆ విధంగా మనం పెట్టుకుంటే చాలా బాగుంటది. దానివల్ల ఏమైతుంది అంటే ఒకరి కష్టాలు ఒకరికి తెలుస్తాయి, అందరూ కలిసి మాట్లాడుకుంటారు. అది ముఖ్య ఉద్దేశం. మన ధర్మాన్ని మనం నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన పెద్ద మనిషి ఎవరైతే లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గారు దీన్ని ఆలోచన చేసి రచన చేసి లోకానికి అందించారో దాన్ని మనం నిలబెట్టే ప్రయత్నం చేయాలి. చెప్పండి, చాలా మందికి తెలుసా ఇది నిజంగానే బయట ఎందుకు గణపతిని పెట్టుకుంటున్నాము?
ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు. ఫ్యాషన్, ఒక సోక్ లైట్ పెట్టాలి, డీజే పెట్టాలి, ఎగరాలి. ఇది ధర్మమా? ఇప్పుడు మనం పూజ చేస్తున్నాం, పక్కనే ఉన్నారు వాళ్ళు వాళ్ళ ధర్మం మర్చిపోయి పెద్దల పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తున్నారు. ఇది ఎంత ధర్మం? మనదే మనమే చేస్తున్నాం, మనదే మనం నాశనం చేస్తున్నాం. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలి, పోటీతత్వం మానుకోవాలి, దేవుణ్ణి పూజించే శక్తిని పెంచుకోవాలి, భక్తిని పెంచుకోవాలి. అంతేగాని నా మంటపం పెద్దది, నా గణపతి పెద్దది, నేను ఎక్కువ డొనేషన్ తీసుకొచ్చినా, నా లడ్డు పైసలు ఎక్కువ వచ్చినాయి, ఇవి పూజ చేయాల్సిన ధర్మాలు కావుగా. కొంచెం ఆలోచన చేయండి, పూజ చేయండి, కానీ అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని ధర్మబద్ధంగా. తర్వాత ఎవరి ఇంట్లో వాళ్ళు పనులు చేసుకోండి, ఒకరు రక్షగా ఉండండి, ఎందుకంటే కుక్కలు అవి వస్తాయి కాబట్టి. ఓకేనా? జయ బలో గణేష్ మహారాజ్ కే జై, బలో గణేష్ మహారాజ్ కే జయ బలో గణేష్ మహారాజ్ కే
జై, జై.